హలో ఆల్, నేను మీ andhrawaali. ఈ రోజు నేను చెప్పబోయేది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మా లాస్ట్ ట్రిప్ అయిన lepakshi గురించి. మీకు కూడా నాలాగే పురాణ కథల్ని తెలుసుకోవటం, అలాంటి ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయటం ఇష్టమా? అయితే మీరు డెఫినెట్లీ ఈ lepakshini చూడాల్సిందే. బెంగళూరు నుంచి ఓన్లీ టూ అవర్స్ జర్నీ అంతే. మేం వెళ్ళిన ఈ షార్ట్ హాఫ్ డే ట్రిప్ గురించి అన్ని డీటెయిల్స్, ఇంకా ఆ ప్లేస్కి సంబంధించిన చిన్న చిన్న కథలు కూడా నేను ఈ వీడియోలో చెప్తాను, మీకు చూపించేస్తాను. స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. అలానే ఇంకా మా అప్కమింగ్ ట్రావెల్ టైల్స్ కోసం subscribe now to andhrawaali by Soumya Naveen. ఇదే వీరభద్ర దేవాలయం lepakshi దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. ఇది ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో ఉంది. క్రీస్తు శకం పదిహేను వందల ముప్పై మూడులో విజయనగర పాలకులచే నిర్మించబడిన ఇది అద్భుతమైన వాస్తు శిల్పానికి ప్రసిద్ధి చెందింది. విజయనగరం యొక్క కళాత్మక వైభవానికి చక్కని ఉదాహరణ. మీరు ఈ ప్లేస్ ని కాజల్ అగర్వాల్ యాక్ట్ చేసిన చందమామ అనే తెలుగు మూవీలో చూసే ఉంటారు. ఎగ్జాక్ట్లీ అలానే ఎంతో బ్యూటిఫుల్ గా ఉంది ఈ ప్లేస్ అంతా. ఇక్కడ ప్రతి రాయి వెనక పెద్ద కథే ఉంది. అందులో కొన్ని కథలు ఇవాళ మనం తెలుసుకుందాము. ముందుగా lepakshi ఆలయానికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాము. సీతమ్మ తల్లిని రావణుడు చెరబట్టి తీసుకువెళ్తుంటే ఆమెను కాపాడబోయి ఈ ప్రదేశంలోనే గాయపడ్డ జటాయువును చూసిన శ్రీరామచంద్రుడు లే పక్షి అని జటాయువుని హెయిల్ చేశారు. అందుకే ఈ స్థలానికి lepakshi అనే పేరు వచ్చింది అని చెబుతుంటారు. మీరు ఈ ప్లేస్ గురించి విని ఉంటే hanging pillar ఇక్కడ ఒక మెయిన్ అట్రాక్షన్. ఇప్పుడు మనం దాని వెనుక కథ గురించే తెలుసుకోబోతున్నాము. పదహారవ శతాబ్దంలో విరూపన్న, వీరన్న అనే సోదరులు డెబ్బై స్తంభాలతో నిర్మించిన ఈ ఆలయంలో ఒక్క స్తంభం మాత్రం నేలకు ఆనుకొని ఉండదు. ఈ స్తంభం కింద సుమారు పావు అంగుళం మేర స్తంభం అడుగు భాగానికి కిందనున్న ఆధారానికి మధ్య ఖాళీ ఉంటుంది. ఇలా ఎందుకంటే ఏ కారణం చేతైనా మండపం కూలిపోయే పరిస్థితి వస్తే, అంటే భూకంపం, ప్రకృతి వైపరీత్యాల వల్ల కలిగే ముప్పుకు స్తంభాలు స్థానభ్రంశం కలిగితే ఆ సమయంలో ఈ వేలాడే స్తంభం కిందకు ఆని ఏ ఒక్క స్తంభం పడిపోకుండా అన్ని స్తంభాలను కట్టడి చేస్తుందంట. స్వాతంత్రానికి పూర్వం ఒక ఇంజనీరు పరీక్ష పేరుతో పక్కకు జరపాలి అని ప్రయత్నించాడు. ఆ దెబ్బకు పైకప్పు కూడా కొంత కదిలింది. అలా దీనికి ఆధారం లేనప్పటికీ మొత్తం మండపానికి ఇదే ఆధారం అన్నమాట. lepakshi అంటే మనందరికీ ముందుగా గుర్తొచ్చేది భారీ నంది విగ్రహం. ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా నందిగా దీన్ని చెబుతారు. ఒకే రాయిని తొలచి దీన్ని నిర్మించారు. ఎంతో పెద్ద శిల్పమైన నంది మెడలో మువ్వల వంటి చిన్న విషయాల్లో కూడా ఎంతో శ్రద్ధ తీసుకొని చెక్కారు. పదిహేను అడుగుల ఎత్తు, ఇరవై ఏడు అడుగుల పొడవు ఉన్న ఈ నంది గుడి బయట ఏడు పడగల నాగు కింద ఉన్న శివలింగం ముఖంగా ఉండటం ఈ దేవాలయంలో మరొక ప్రధాన ఆకర్షణ. ఇదిగో ఈ lepakshilo నేను ఎక్స్పీరియన్స్ చేసిన మరో అద్భుతం ఇక్కడ నేలపై ఉన్న పెద్ద పాదముద్ర. అది సాక్షాత్తు సీతాదేవి పాదముద్ర అని నమ్ముతున్నారు.
ఇందులో నుండి నిరంతరం వచ్చే నీరు దానికి సాక్ష్యం. మనం ఎంత ఎక్కువగా ఆ నీరు తుడిస్తే ఆ పాదం నుంచి అంత నీరు వస్తూనే ఉంటుంది. పాదం తడిగా మారుతుంది. ఈ వీరభద్ర ఆలయం తాబేలు ఆకారంలో ఉన్న రాతిపై నిర్మించబడింది. దీనిని కూర్మ శైలి అని పిలుస్తారు. గుడి మొత్తం రాళ్లను చెక్కి రూపొందించినట్లు కనిపించింది. ఆ రాళ్లను మరియు రాళ్లపై ఉన్న శాసనాలు, కొన్ని సందేశాలు, కొన్ని ముఖ్యమైన సంకేతాలు తర్వాతి తరాలకు అందించినట్లు అనిపించింది. టెంపుల్ కి చాలా దగ్గరలోనే ఈ జటాయు థీమ్ పార్క్ ఉంది. కానీ జటాయుని దగ్గర నుంచి చూడటానికి చాలానే కష్టపడాల్సి వచ్చింది. ఎంతో జాగ్రత్తగా ఇలాగే పైకెక్కేశాము. ఆ హైట్ నుంచి చూస్తే sunset view, Lepakshi temple and ఈ ఏకశిలా నంది కనిపిస్తున్నాయి. ఇలా మరెన్నో కథలు చుట్టి ఉన్న ఈ లేపాక్షిని చూడటం, ఇక్కడ టైం స్పెండ్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం subscribe and stay tune to andhrawaali by Soumya Naveen.